పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్కు గురై 10 మందికి గాయాలు కాగా ఇద్దరు మృతి చెందారు. మరో నలుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. మరో నలుగురిని జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వీరందరినీ పరామర్శించేందుకు మాజీ మంత్రి Jeevan Reddy, Korutla incharge, Congress party incharge Juvvadi నరసింహారావుతో పాటు కలెక్టర్ సత్యప్రసాద్ కూడా వచ్చి క్షతగాత్రులను కూడా పరిశీలించారు. వారికి మెరుగైన వైద్యం అందించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. వినాయక విగ్రహాలను మరో చోటికి తరలించే ప్రయత్నంలో ఈ విద్యుత్ షాక్కు గురైనట్టు తెలుస్తుంది. ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఉన్న వ్యక్తులు ఇక్కడ మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చెప్పండి. అసలు ఎట్లా విద్యుత్ షాక్కు గురైంది, అసలు ఏం జరిగింది?
నేను అక్కడ లేను ప్రజెంట్, వేరే షాప్లో ఉన్నా. వేరే షాప్లోకి వెళ్ళి బయట ఇంకొక ఆయన కాలుతుంది కాలుతుంది అనే వరకు ఇక్కడ ఉరికొచ్చిన. ఉరికొచ్చే వరకు కట్టెలేపి అట్లనే పట్టుకున్నా. మొత్తం ఫైర్ అయిపోతుంది, అగ్గొస్తుంది బాగా ఫుల్. కింద పడిపోయారు, వైర్ లేపంగానే మొత్తం కింద పడిపోయారు అందరూ. కింద పడిపోయే వరకు అట్టనే పట్టుకొని ఉన్నా కానీ పబ్లిక్ ఉన్నారు కానీ ఒక్కరు కూడా పట్టుకోలేరు. ఒక హాఫ్ అన్ అవర్ 30 minutes 20 minutes దాకా అట్లనే పట్టుకొని ఉన్నా. చేయి నొప్పి ఉంది అని కానీ ఎర్తింగ్ వస్తుంది నాకు కూడా. ఇక లాస్ట్కి అంబులెన్స్ వచ్చినాక కరెంట్ ఆఫ్ చేయించినాక తీసుకొని వచ్చే వరకు.
అంటే అక్కడ ఆ విగ్రహాన్ని ఎంతమంది కలిసి తరలిస్తున్నారు? ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
8 మంది ఇక్కడ బయట పెట్టిర్రు. వేరే షాప్లో నుంచి బయటకు క్రేన్తో తీసుకొచ్చి అక్కడ పెట్టిర్రు. అక్కడ పెడితే బయట అక్కడ వైర్లు ఉన్నాయని చెప్పి క్రేన్ లోపలికి పోదని చెప్పి మేము చేతులతో లేవట్టుకుంటూ పెడుతుర్రు.
పక్కకు తరలిస్తున్నారు.
ముంగటికి వేరే షెడ్లకు లోపలికి వర్షం వస్తుంది అని చెప్పి లోపలికి పంపించేటప్పుడు
అంటే కార్మికులంతా ఇక్కడోళ్ళేనా, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఎట్లా?
కొంతమంది వేరే మన మహారాష్ట్ర ఉన్నారు. మహారాష్ట్ర, యూపీ ఒక నలుగురు అక్కడ, ఇద్దరు మహారాష్ట్ర, ఇద్దరు యూపీ వాళ్ళు.
మిగతా ఎవరికైనా ఇంకా గాయాలయ్యాయా? ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ?
మిగతా అందరికీ అయినాయి, అందరికీ అయినాయి. అందులో ఉన్న వాళ్ళకి ఒక 9, 8 మంది, 9 మంది దాకా అయినాయి.
దాదాపుగా 10 మంది కలిసి ఆ భారీ వినాయకుడిని మరో షెడ్లోకి తరలించే తరుణంలో అక్కడే పైన ఉన్న 11 kV విద్యుత్ వైర్లు ఆ విగ్రహానికి తగలడంతో మంటలు చెలరేగి ఆ విగ్రహాన్ని పట్టుకున్న దాదాపుగా 10 మంది వ్యక్తులకు గాయాలు కావడంతో అక్కడ వారిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే తరుణంలో ఇద్దరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని హైదరాబాదు ఆసుపత్రికి తరలించారు మెరుగైన వైద్యం కోసం. అదేవిధంగా జగిత్యాలలో కూడా వారికి మిగతా వారికి కూడా వైద్యం అందిస్తున్నారని చెప్పుకోవచ్చు. వీరందరినీ పరామర్శించేందుకు మాజీ మంత్రి జీవన్ రెడ్డి, అదేవిధంగా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావుతో పాటు కలెక్టర్ సత్యప్రసాద్ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వీరందరినీ పరామర్శించారు. వైద్యులకు కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి కూడా పలు సూచనలు చేశారు. ఈ విధంగా ఈ విద్యుత్ షాక్ జరిగింది. దీంతో జగిత్యాల జిల్లా అంతా కూడా విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.